ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము.
మరియు గొప్పవారేమి, కొద్ది
మరియు గొప్పవారేమి, గొప్పవారంటే పట్టణములో నివసించువారు. గొప్పవారు ధనికులంతా ఎక్కడుంటారు చెప్పండి? సిటీలో ఉంటారు, మోడర్న్ సిటీలో. వారందరూ పట్టణాల్లో ఉంటారు. అలాగనే కొద్దివారేమి, కొద్దివారు అనగా విలేజ్లో, గ్రామాల్లో ఉండేవారు.
వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడి ఉండుట చూచితిని
మృతులైన వారందరూ అదిగో దేవుని సింహాసనము ఎదుట
నిలవబడి ఉండుట చూచితిని.
నిలవబడి ఉండుట చూచి తిని.
అప్పుడు గ్రంథములు విప్పబడెను.
అప్పుడు గ్రంథములు విప్పబడును, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథములను
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను విప్పబడెను.
విప్పబడును.
ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి
ఆ గ్రంథములో రాయబడిన వాటిని బట్టి తన క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
స్తోత్రం. కూడా దేవుని ఎదుట నిలబడుచున్నారు. వారి వారి క్రియల చొప్పున ఏమండి, ఆ గ్రంథములో రాయబడిన దానిని బట్టి వారికి తీర్పు జరుగుచున్నది. సంఘానికి తీర్పే లేదు. స్తోత్రం. ప్రభు ఆకాశ మండల మేఘములోకి మధ్యాకాశములోకి వచ్చి ఆయన స్వరముతో పిలిచినప్పుడు దేవుని బిడ్డల రహస్య రాకడలో కనురెప్పపాటులో సంఘము కనురెప్పపాటులోనే ఈ మట్టి దేహము మహిమగలిగిన దేహముగా రూపాంతరము చెంది దేవుని పోలికలోనికి మార్చబడి పరలోకానికి కొనుపోబడుచున్నది. ఇక పోలీస్ స్టేషన్లో అన్ని కేసులే ఉంటాయి, కుప్పలు కుప్పలుగా. ఏమండి మా భర్త తప్పిపోయాడండి, ఇదిగో కేసు రాసుకోండి. ఏమండి మా భార్య తప్పిపోయింది, కేసు రాసుకో. మా కొడుకు కనబడటలేదు, కేసు రాసుకోండి. ఎన్ని కుప్పలు కుప్పలుగా ఉంటాయి పోలీస్ స్టేషన్లో. ఎందుకు? స్తోత్రం. సంఘం ఎత్తబడిపోయింది. ఆమేన్. భర్త విడవబడ్డాడు, భార్య ఎత్తబడిపోయింది. భార్య విడవబడింది, భర్త ఎత్తబడిపోయాడు. ఈ కేసులే పోలీస్ స్టేషన్లో అన్ని కేసులే. ఇక వాళ్ళు రాసుకోలేక చచ్చిపోతారు. ఏ ఎక్కడికి వెళ్ళాడండి, ఇంతమంది ఎక్కడికి వెళ్ళిపోయారు? పోలీస్ స్టేషన్లో అన్నీ అంతా కలవరమే. కారణం ఏంటంటే సంఘం ఏమైపోయింది? ఎత్తబడిపోయింది. భర్త భార్యని ఎతుకుతా ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళ కళ్ళు తెరుస్తాయి, అయ్యో తప్పిపోవటం కాదు, వారు పరలోకానికి కొనిపోబడ్డారు, మనం విడవబడ్డాం అయ్యో అని గుండెల బాదుకుంటారట ఆ రోజున. స్తోత్రం. అందుకే రహస్య రాకడలో రహస్యంగానే వస్తాడు ఆయన ఆ సంఘము కోసం. ఒక రోజున పబ్లిక్గా రాబోతున్నాడు. ప్రతి నేత్రం ఆయన కనులారా చూడబోతుంది. ఆయన పొడిచిన వారు కూడా ఆయన చూస్తారట, పొడిచిన వారు కూడా ఆయన చూడబోతున్నారు. అది విడవబడిన వారి కోసం తిరిగి రాబోతున్నారు.